Australia లోని బ్లాక్ రివర్లో ముగ్గురు వ్యక్తులు ఎంత భయంకరమైన సంఘటన ఎదుర్కొన్నారంటే వారి స్టోరీ నుంచి ఇన్స్పైర్ అయి హాలీవుడ్ రెండు హారర్ మూవీస్ని తీసింది. ఒకటి బ్లాక్ వాటర్, మరొకటి రోగ్. అసలు ఆ రోజు ఏం జరిగిందో తెలుసుకుందాం. Globalchats Telugu ప్రేక్షకులకు స్వాగతం. Globalchats Telugu channel ద్వారా ప్రపంచంలో జరిగిన, జరుగుతున్న ఎన్నో విషయాలను, సంఘటనలు మీ ముందుంచే ప్రయత్నం చేస్తాను. ముగ్గురు చిన్ననాటి స్నేహితులైన బ్రెట్, షాన్ మరియు యాష్లే, ఈ ముగ్గురు డిసెంబర్ 21, 2003న వారి కారులో కూర్చొని Australia సౌత్ వైపు తమ ప్రయాణం ప్రారంభిస్తారు. ఈ ముగ్గురు Australia లోని నార్దర్న్ టెరిటరీలో ఉన్న డార్విన్ నగరంలో నివసించేవారు. ఈ ముగ్గురు డార్విన్ సిటీ నుండి 80 కిలోమీటర్ దూరంలోనూ ఒక సాల్ట్ ఫ్లాట్ దగ్గరికి వెళ్ళి అక్కడ క్వాడ్స్ బైక్పై రేసింగ్ చేద్దామని ప్లాన్ చేస్తారు. ఎంజాయ్మెంట్ మరియు అడ్వెంచర్ లాగా ఉంటుందని ప్లాన్ చేస్తారు. వీళ్ళు తమ క్వాడ్ బైక్లను ట్రక్కి అటాచ్ చేసి డార్విన్ సిటీ నుండి సౌత్ వైపు ప్రయాణం ప్రారంభిస్తారు. రఫ్ రోడ్లపై వెళ్తూ వారు టంబ్లింగ్ వాటర్ హాలిడే పార్క్ దాటి ముందుకు వెళ్తారు. ఈ పార్క్ తర్వాత జనాభా ఎవరూ ఉండరు. ముందంతా అడవి మాత్రమే ఉంటుంది. అడవిలో నుంచి వెళ్తూ వీళ్ళు ఫినీస్ రివర్కి చాలా దగ్గరగా చేరుకుంటారు. ఈ ఫినీస్ రివర్ 30 కిలోమీటర్ల పొడవు ఉంటుంది. ఇంకా అది బ్లాక్ వాటర్ రివర్ లాగా చాలా ఫేమస్. అందులోకి తొంగి చూస్తే 1-2 అంగుళాల కంటే లోతులో ఏమీ కనిపించదు. ఈ ఫినీస్ రివర్ లెఫ్ట్ వైపున ఉన్న పెద్ద సాల్ట్ ఫ్లాట్ మైదానానికి వారు చేరుకుంటారు. తమ క్వాడ్ బైక్లను ట్రక్ నుండి తీసి రేసింగ్ స్టార్ట్ చేస్తారు. ఆ రోజు ఈ సాల్ట్ ఫ్లాట్లో భారీ వర్షం కురిసింది. ఆ కారణంగా అక్కడ చాలా బురదగా ఉంది. రేసింగ్ చేసుకుంటూ వారు క్వాడ్స్ బైక్తో ఒకరి మీద ఒకరు బురద చల్లుకుంటారు. కొన్ని గంటలు ఎంజాయ్ చేసిన తర్వాత ఇక తిరిగి వెళ్దామని సిద్ధమవుతారు. వారు తమ క్వాడ్ బైక్లను తిరిగి ట్రక్లో లోడ్ చేస్తారు. వెళ్ళడానికి సిద్ధమవుతుండగా వాళ్ళు ఒకరు నదిలో దిగి బట్టల మీద పడ్డ బురదను శుభ్రం చేసుకుందామంటారు. Australia లో ఈ ప్రాంతంలో అతి తక్కువ సమయం గడపవలసిన ప్రదేశం నదులు. ఎందుకంటే ఆ నదిలో స్విమ్మింగ్ అలౌడ్ లేదు. అందుకని ఆ నదిలో ఏదో ఒక క్రూర జంతువు ఉందని అక్కడ ప్రజలు నమ్ముతారు. ఆ నదిలో స్విమ్మింగ్ అలౌడ్ లేకపోయినా వీరు ముగ్గురు అదే ప్రాంతానికి చెందినవారు కనుక వాళ్ళు ఫినీస్ రివర్లో చాలాసార్లు ఈత కొట్టారు. కానీ ఎప్పుడూ ఏమీ జరగలేదు. అందుకని ఫినీస్ రివర్లో ఈత కొట్టడం ప్రమాదకరమైన విషయం అని కూడా వారికి అనిపించలేదు. అయితే వీరు ముగ్గురు నది దగ్గరికి వెళ్ళడం ప్రారంభిస్తారు. నదికి దగ్గరికి చేరుకోకముందే వారి కాళ్ళ కింద నీళ్లు తాకడం ప్రారంభించాయి. నిజానికి కొన్ని రోజుల క్రితం ఈ ప్రాంతంలో భారీ వర్షం కురిసింది. అందుకే ఈ నది పొంగి ప్రవహిస్తుంది. ఈ నది 25 అడుగుల లోతుంటుంది. ఈ నది అంచున మ్యాంగ్రూవ్స్ ట్రీస్ ఉంటాయి. ఈ ముగ్గురు స్నేహితులు నది అంచు వరకు వెళ్ళి అక్కడ ఉన్న మ్యాంగ్రూవ్స్ ట్రీస్ కొమ్మలను పట్టుకొని నీళ్ళలోకి దిగి వాళ్ళ బట్టని శుభ్రం చేసుకుంటారు. ఆ ముగ్గురు వారి బట్టలు శుభ్రం చేసుకుని వెళ్దామని తిరిగేలోపు బ్రెడ్ చేయి జారి నేరుగా నీటిలో పడిపోతాడు.
నీటి ప్రవాహం చాలా వేగంగా ఉండడం వల్ల అతను తన స్నేహితుల నుండి దూరంగా వెళ్ళిపోతాడు. సహాయం కోసం యాష్లే మరియు షాన్లను పిలుస్తాడు. వారిద్దరూ వెనక్కి తిరిగి చూసేసరికి బ్రెట్ నీటిలో కొట్టుకుపోతుంటాడు. కాబట్టి వారిద్దరూ కూడా అతన్ని కాపాడడానికి నీటిలోకి దూకుతారు. ఈ ముగ్గురు చాలా మంచి స్విమ్మర్స్, అందుకని వారికి ఎటువంటి భయము వేయలేదు. కొద్దిగా ముందుకు వెళ్ళిన తర్వాత నది ఒడ్డుకు చేరుకుంటామని అనుకున్నారు. షాన్ మరియు యాష్లీ వేగంగా ఈదుకుంటూ బ్రెట్ దగ్గరికి చేరుకుంటారు. వారు ముగ్గురు కలిసి ఆ నీటి ప్రవాహంలో ముందుకు వెళ్తూ ఎక్కడైనా చెట్టు కొమ్మ దొరికితే పట్టుకుందామని చూస్తారు. ఆ సమయంలో వారు ముగ్గురు కూడా కొద్దిగా అన్కంఫర్టబుల్గా ఫీల్ అవుతారు. అయినా కూడా ఆ నదిలో నుంచి బయటకు వచ్చేస్తామని కాన్ఫిడెన్స్తో ఉంటారు. షాన్ అందరికంటే ముందున్నాడు, యాష్లే మధ్యలో ఉన్నాడు, బ్రెట్ లాస్ట్లో ఉన్నాడు. ఆ ముగ్గురు ఒకరికొకరు కొద్ది దూరంలో ఉన్నారు. అంతలో యాష్లే నీటిలో ఏదో ఉంది, త్వరగా బయటకు రండని గట్టిగా అరుస్తాడు. షాన్ ఒక్కసారిగా భయపడతాడు. అతను వెనక్కి తిరిగి చూడకుండా పిచ్చివాడిలా స్విమ్ చేసుకుంటూ నది మధ్యలో ఉన్న ఒక చెట్టు దగ్గర చేరుకుంటాడు. అతను వెంటనే 6-7 అడుగుల ఎత్తన ఆ చెట్టుపైకి ఎక్కుతాడు. అతను ఎక్కగానే యాష్లీని కూడా పట్టుకుని చెట్టుపైకి లాగుతాడు. వారిద్దరూ కలిసి బ్రెట్ని కాపాడడానికి అటు ఇటు చూస్తారు. కానీ బ్రెట్ ఎక్కడ కనిపించడు. వారిద్దరూ బ్రెట్ని గట్టిగా పిలుస్తారు. కానీ బ్రెట్ చుట్టుపక్కల ఎక్కడ కనిపించడు. ఒక్కసారిగా షాన్ నీటిలో ఒక పసుపు రంగు వస్తువు బయటికి రావడం చూస్తుంటాడు. అది నీటిపైకి వస్తుండగా అతను యాష్లేతో అదేమిటో చూడు అని అంటాడు. కానీ నీరు చాలా నల్లగా ఉండడం వల్ల అది నీటిపైకి వచ్చే వరకు కనిపించదు. కానీ ఒక్కసారిగా అది బయటకు రావడంతో అది ఎల్లో కలర్ జాకెట్ వేసుకున్న బ్రెట్ అని గుర్తిస్తారు. బ్రెట్ 13 అడుగుల పొడవైన ఉప్పు నీటి మొసలి నోటిలో ఉన్నాడు మరియు అతను కదలడం లేదు. అది చూసి షాన్ మరియు యాష్లే షాక్ అయిపోతారు. వారిద్దరూ ఏమీ చేయలేక తమ ఫ్రెండ్ని నోట్లో బంధించిన ఆ మాన్స్టర్ క్రొకడైల్ వైపు చూస్తూ ఉండిపోతారు. 5 నిమిషాలు వారిద్దరూ ఆ మొసలి వైపు చూస్తూ ఉండిపోతారు. ఆ మొసలి కూడా వాళ్ళ వైపు చూసి మీరు నీటిలోకి వస్తే మీ పని కూడా ఇదే అన్నట్టు చూస్తుంది. కొంత సమయం తర్వాత మొసలి నెమ్మదిగా బ్రెడ్తో సహా నీటి లోపలికి వెళ్ళిపోతుంది. యాష్లే మరియు షాన్ ఎంతలా భయపడిపోయారంటే వారికి తమ ఫ్రెండ్ చనిపోయాడనే బాధ కంటే వారు ఇక్కడి నుండి ఎలా బ్రతికి బయటపడాలో అనే ఆలోచన ఉండిపోతారు. వారిద్దరూ ఆ చెట్టు పైన వేరే వేరే కొమ్మలపైకి ఎక్కి కూర్చుంటారు. ఆ చెట్టు నీటి నుండి కనీసం 10-15 అడుగుల ఎత్తులో ఉంది. వారిద్దరూ ఒకరితో ఒకరు మాట్లాడుకుంటూ మనం ఇంటికి చేరుకోకపోతే మన కుటుంబ సభ్యులు పోలీసులకు ఫిర్యాదు చేసి మనల్ని వెతకడానికి వస్తారని, తమని రక్షిస్తారని అనుకుంటారు. కానీ రెస్క్యూ టీం రావడానికి ఎంత టైం పడుతుంది వారికి తెలియదు. ఒక రోజు పట్టొచ్చు, లేదా 2 రోజులు పట్టొచ్చు, లేదా కొన్ని వారాలు పట్టొచ్చు. అప్పటి వరకు ఈ చెట్టు పైన ఉండడం ఎంతవరకు సేఫ్ అని అనుకుంటారు. ఒకవేళ నిద్ర వచ్చి పడుకుంటే పైనుండి కిందికి నీటిలో పడిపోతే కింద ఉన్న మొసలి ప్రాణాలతో ఉంచదు. కొద్దిసేపటి తర్వాత మళ్ళీ వారు ఆ నల్లటి నీటిలోకి చూస్తారు. ఆ 13 అడుగుల పొడవైన సాల్ట్ వాటర్ క్రొకడైల్ తిరిగి వస్తుంది. ఇప్పుడు దాని నోట్లో బ్రెడ్ కూడా లేడు. సాల్ట్ వాటర్ క్రొకడైల్స్ ప్రపంచంలోనే అత్యంత ప్రమాదకరమైన మరియు అగ్రెసివ్ క్రొకడైల్స్. అవకాశం దొరికితే మనుషులను వేటాడే 2 రకాల క్రొకడైల్స్లో ఇది ఒకటి.
షాన్ మరియు యాష్లే మొసలి వైపు చూస్తూ ఉంటారు. ఆ మొసలి కూడా వారి వైపు చూస్తూ ఉంటుంది, వారు నీటిలోకి వస్తే తినడానికి వేచి ఉన్నట్టుగా. వాటర్లో అటు ఇటు కదులుతూ తల నీటిపై పెట్టి వారిని చూస్తూ ఉంటుంది. షాన్ మరియు యాష్లే ఆ క్రొకడైల్ ఇక్కడ నుండి ఎలాగోలా వెళ్ళిపోవాలని మనసులో అనుకుంటారు. కొద్దిసేపటి తర్వాత ఇక చీకటి పడుతోందనే సమయానికి ఆ మొసలి నీటి లోపలికి వెళ్ళి అదృశ్యమైపోతుంది. షాన్ కింది కొమ్మ మీద ఉన్నాడు. యాష్లే పై కొమ్మ మీద కూర్చుంటాడు. షాన్ నీటికి దగ్గర ఉన్నానని భావించి పై కొమ్మ దగ్గరికి వెళ్ళాలని అనుకుంటాడు. అతను పై కొమ్మను పట్టుకుని అది చాలా బలంగా ఉందని అనుకుంటాడు. దానిపై బరువంతా పెట్టి పైకి ఎక్కుతాడు. అంతలో ఆ కొమ్మ విరిగిపోతుంది. షాన్ నీటిలో 10 అడుగుల లోతులో వెళ్ళిపోతాడు. వెంటనే పిచ్చివాడిలాగా నీటిపైకి వచ్చి ఈదడం ప్రారంభిస్తాడు. అతని మనసులో ఒకటే భయం, మొసలి వచ్చి అతని ఎక్కడ చంపేస్తుందా అని. కానీ అతను ఈదుకుంటూ వచ్చేసరికి నీటి ప్రవాహం కారణంగా అతను ఆ చెట్టు నుండి కొంత దూరం వెళ్ళిపోతాడు. అది చూసి భయపడి తన బలమంతా పెట్టి ఆ చెట్టును చేరుకోవడానికి ఈదడం ప్రారంభిస్తాడు. నీటిలో అతను ఎంత వేగంగా కదులుతున్నాడో అంత వేగంగా మొసలిని ఆకర్షిస్తున్నాడు అనే విషయం అతనికి తెలుసు. అతను చాలా కష్టపడి ఈదుకుంటూ చెట్టు కొమ్మని చేరుకుంటాడు. కానీ అతని కాళ్ళు ఇంకా నీటిలో ఉండిపోతాయి. అతని మనసులో ఇంకా అదే భయం, మొసలి వచ్చి అతని కాళ్ళను పట్టుకుంటుందని. కానీ చివరకు అతను పైకి ఎక్కి తాను ముందు కూర్చున్న కొమ్మపైకి చేరుకుంటాడు. యాష్లే అతనికి సహాయం చేసి అతన్ని చెట్టు పైకొమ్మకి చేరుస్తాడు. వారిద్దరూ షాన్ పడిపోయిన ప్రదేశంలో నీటిలోకి చూడగా అక్కడ మళ్ళీ ఆ మొసలి తిరిగి వస్తుంది. షాన్ సరైన సమయానికి చెట్టు పట్టుకుని పైకి వచ్చేశాడు. సూర్యుడు అస్తమించే సమయానికి అక్కడ పూర్తిగా చీకటి అయిపోతుంది. ఆ ప్రాంతంలో కొద్దిగా కూడా వెలుతురు లేదు. నీళ్ళలో ఏముందో కనిపించడం పక్కన పెడితే వారిద్దరూ ఒకరి ముఖాలు ఒకరు చూసుకోలేకపోతున్నారు. వారికి కింద నీటిలో ఏముందో కనిపించడం లేదు. కానీ అక్కడ మొసలి ఉన్నట్టు నీటి ద్వారా శబ్దం వినిపిస్తుంది. వారిద్దరూ ఒకరినొకరు పట్టుకుని ఒకరి నిద్రలో జారుకుని కింద పడిపోకుండా జాగ్రత్త పడతారు. కొన్ని గంటలు అలాగే ఉన్న తర్వాత ఆ ఏరియాలో భారీ వర్షం స్టార్ట్ అవుతుంది. వర్షం కారణంగా ఆ నీటిలో మొసలి శబ్దం కూడా వారికి వినిపించడం కష్టమైంది. అయితే వారికి మొసలి కింద ఉందో లేదో కూడా తెలియడం లేదు. కానీ మెరుపులు వచ్చినప్పుడల్లా ఆ వెలుపులు వారికి మొసలి కిందే స్పష్టంగా కనబడుతుంది. చాలా గంటలు వర్షం పడుతుంది. వారి ఆందోళన ఏంటంటే వర్షంతో నీటి మట్టం పెరిగి మొసలి ఇంకా పైకి వచ్చి వారిని నీటిలోకి లాగే ప్రమాదం ఉందని. వారు మనసులో ఎలాగైనా ఈ రాత్రి బ్రతికి బయటపడాలి అనుకుంటారు. చివరికి ఉదయం కావడంతో వారు నీటి వైపు చూస్తారు. మొసలి ఇంకా అదే చెట్టు దగ్గర ఉంది, వారి వైపే చూస్తూ. వర్షం కారణంగా నీటి మట్టం చాలా పెరిగిందనే విషయం వారు గమనిస్తారు. త్వరగా వారిని రక్షించకపోతే ఇంకో వర్షం పడితే ఆ మొసలి వారి దాకా చేరే అవకాశం ఉందని వారికి అర్థమవుతుంది. కానీ అదృష్టవశాత్తు ఉదయం 10 గంటలకు ఒక పోలీస్ అధికారి వారిని వెతకడానికి అక్కడికి చేరుకుంటాడు. వారి ఫ్యామిలీ మెంబర్స్ వీళ్ళు మిస్ అయినట్టు పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ చేస్తారు. పోలీసులు వారిద్దరినీ చెట్టుపై కూర్చోవడం చూస్తారు. అప్పుడు వారు హెలికాప్టర్ సాయంతో వారిని రక్షించడానికి ప్రయత్నిస్తారు. హెలికాప్టర్ నుంచి కిందికి నిచ్చెన వేసి వారిని రక్షించడానికి ప్రయత్నించగా ఆ హెలికాప్టర్ గాలి వేగానికి చెట్టుపై బ్యాలెన్స్ కోల్పోతారు. కింద చూస్తే మొసలి ఇంకా అక్కడే ఉంది. అయితే వారిని కాపాడబోయి పొరపాటున మొసలి నోట్లో పడిపోతారేమోనని ప్రమాదం గమనించి హెలికాప్టర్ని వెనక్కి పంపుతారు.
కానీ హెలికాప్టర్ కిందికి వచ్చినప్పుడు ముసలి భయపడి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. తర్వాత వారు ఒక పడవను తెచ్చి దాన్ని ఆ చెట్టు కిందికి తీసుకొచ్చి వారిద్దరిని రక్షిస్తారు. ఈ సంఘటన తర్వాత ఆ ఇద్దరు యువకులు చాలా భయంలోకి వెళ్ళిపోతారు. బ్రెట్ విషయానికి వస్తే ఆ నదిలో ఎంత వెతికినా అతని శరీరం కాదు కదా, అతని బట్టలు కూడా కనిపించలేదు. మరియు వీరికి భయపెట్టిన ఆ ముసలి కూడా కనిపించలేదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయడం మరవకండి. ఇంకా ఇలాంటి ఎన్నో ఆసక్తికరమైన వీడియోస్ కోసం మా Globalchats.intelugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో అద్భుతమైన వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు సెలవు. నమస్కారం. Thanks for watching.